Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో ఉండే పేదలకు సీఎం చంద్రబాబు అయితే ఒక పెద్ద ఎత్తున శుభవార్త అనేది అందించారు. ఆంధ్రప్రదేశ్లో ఉండే పేదలకు కొత్తగా రేషన్ కార్డులు పెట్టుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించనుంది. ఈ తేదీ నుండి అప్లై చేసుకోండి సీఎం చంద్రబాబు అయితే ప్రకటించారు. కొత్తగా రేషన్ కార్డులు పెట్టుకోవడానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, అలాగే కొత్తగా పెళ్ళైన వారిని రేషన్ కార్డులో యాడ్ చేయాలంటే ఏమేమి పత్రాలు ఉండాలి, అలాగే చిన్న పిల్లలను రేషన్ కార్డులోకి యాడ్ చేయాలంటే ఏమేమి ప్రూఫ్స్ ఉండాలి అనేది మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, కూటమి ప్రభుత్వం ఏర్పాటై సుమారు సంవత్సరం కావచ్చినా కొత్తగా రేషన్ కార్డులు పెట్టుకోవడానికి అవకాశం కల్పించలేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. దానికి తగినట్టుగా ఇప్పుడు సీఎం చంద్రబాబు కొత్తగా రేషన్ కార్డులు పెట్టుకోవడానికి అవకాశం కల్పించనున్నారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుండి కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోండి సీఎం చంద్రబాబు అయితే ప్రకటించారు. ఈ కొత్త రేషన్ కార్డులు పెట్టుకోవడం వల్ల చాలామందికి గవర్నమెంట్ స్కీముల ద్వారా లబ్ధి పొందుతారని ఆయన అన్నారు. ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డులు పెట్టుకోవాలంటే ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా కొత్త రేషన్ కార్డు పెట్టుకోవాలంటే కుటుంబం యొక్క ఆధార్ కార్డులు ఉండాలి. అలాగే కుటుంబం యొక్క గ్రూప్ ఫోటో అనేది ఉండాలి. కొత్తగా రేషన్ కొత్తగా రేషన్ కార్డులకు సంబంధించిన ఒక అప్లికేషన్ ఫామ్ అనేది ఉంటుంది. ఆ అప్లికేషన్ ఫామ్ ఉండాలి. ఇవన్నీ జిరాక్స్ కాపీలతో పాటు గ్రూప్ ఫోటోని యాడ్ చేసి సచివాలయం దగ్గరకు వెళ్తే అక్కడ మీ పేరు మీద డిజిటల్ అసిస్టెంట్ వారు మీ కార్డును రిజిస్ట్రేషన్ చేస్తారు. తర్వాత మీ దగ్గర ఈకేవైసీ అనేది తీసుకుంటారు. ఈకేవైసీ తీసుకున్న తర్వాత ఇరవై రోజుల్లో మీకు కొత్త రేషన్ కార్డు అనేది వస్తుంది. అలాగే కొత్తగా పెళ్ళైన వారిని యాడ్ చేయాలంటే పెళ్లి కూతురు యొక్క ఆధార్ కార్డు ఉండాలి. అలాగే మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఈ రెండు ఉంటే చాలు, రేషన్ కార్డులోకి యాడ్ చేయవచ్చు. యాడ్ చేసిన తర్వాత పెళ్లి కూతురు దగ్గర రేషన్ కార్డు ఈకేవైసీ అనేది తీసుకుంటారు. ఈకేవైసీ తీసుకుంటేనే రేషన్ కార్డులోకి యాడ్ అయినట్టు. అలాగే పిల్లల్ని రేషన్ కార్డులోకి యాడ్ చేయాలన్నా కూడా పిల్లల యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు అనేవి ఉండాలి. అలాగే కుటుంబం యొక్క గ్రూప్ ఫోటో అనేది ఉండాలి. ఒక అప్లికేషన్ ఫామ్ ఉండాలి. ఈ మూడు ఉంటే కొత్త రేషన్ రేషన్ కార్డులోకి యాడ్ చేస్తారు. తర్వాత మీ దగ్గర ఈకేవైసీ అనేది తీసుకుంటారు. అలాగే కుటుంబంలో ఎవరైనా స్ప్లిట్ అవ్వాలనుకుంటే స్ప్లిట్ అయ్యే వాళ్ళు ఆధార్ కార్డులు, అప్లికేషన్ ఫామ్ ఇస్తే చాలు, వారిని ఒక కుటుంబం నుండి వేరే కుటుంబంగా మారుస్తారు. దాన్నే స్ప్లిట్టింగ్ అంటారు. స్ప్లిట్ చేసిన వారికి కొత్త రేషన్ కార్డు అనేది వస్తుంది. ఈ కొత్త రేషన్ కార్డుల గురించి, అలాగే యాడింగ్ గురించి, కొత్తగా పెళ్ళైన వారిని యాడ్ ఎలా యాడ్ చేయాలో అనే విషయాల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలా షేర్ చేయడం అలా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.